ఓం శ్రీ గణేశాయ నమః. ఓం నారాయణ ఆది నారాయణ. భగవాన్ శ్రీ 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 వెంకయ్య స్వామి వారికి నా హృదయపూర్వక నమస్కారములు. శ్రీవారి పాదరేణువు మాకాని వెంకట్రావు గారికి జయము జయము. భగవద్భక్తులందరికీ నా నమస్కారములు. పారాయణ గ్రంథం గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకయ్య స్వామి వారి గీతామృతము. రచన సేకరణ శ్రీవారి పాదరేణువు మాకాని వెంకట్రావు గారు. గాత్రం నందిమండలం కుసుమ. సమర్పణ మండవ రవికాంత్. ఈరోజు మనం శ్రీ స్వామివారు బోధించిన గీతావాక్యములు 288 నుండి 293 వరకు తెలుసుకుందాం. గీతావాక్యం 288 ఎవరు అంటే సోంపల్లి వారు. 289 బిరుదేపల్లి వారు. 290 ఎక్కడికి పోకయున్నమన్నారు స్వామి. 291 రామయ్య చేనుకాడయున్నది స్వామి. 292 సోంపల్లి వారి చేని ఉన్నది. 293 సర్వము జగన్నాథము అనేది దీపము. ఈ వాక్యాల్లో శ్రీ స్వామివారు ఉపదేశించిన మంత్రం తెలుసుకుందాం. అది సోంపల్లివారు బిరుదేపల్లివారు సర్వము జగన్నాథము అనేది దీపము అనునది మంత్రం. ఈ మంత్రమును జపించినా లేక శ్రీ స్వామివారి వాక్కులను యథావిధిగా జపించినా జనులందరూ చంద్రుని వలె అమృత స్వరూపులవుతారు, సూర్యుని వలె తేజోవంతులవుతారు. ఇప్పుడు మనం ఈ వాక్యాల యొక్క సారాంశం తెలుసుకుందాం. సోంపల్లివారు బిరుదేపల్లివారు అని ఇద్దరున్నారు. వారెవరో తెలుసా? వారు ఎక్కడికి పోకుండా ఇక్కడే ఉన్నారు. రామయ్య చేనుకాడ సోంపల్లి వారి చేను ఉంది. రామయ్య అనగా ఎవరు? విష్ణువు. చేనుకాడ అంటే ఈ జగత్తు, ఈ ప్రపంచమంతా సూర్యచంద్రులు మనకి వెలుగును అందిస్తున్నారు. వారెవరో తెలుసుకోండి, చెప్తాను. సోంపల్లి వారు అనగా చంద్రవంశీయులు, బిరుదేపల్లి వారు అనగా సూర్యవంశీయులు. చంద్రుడు సూర్యుడు ఎక్కడికి పోక మనలను గమనిస్తూనే ఉంటారు. సోమయ్య ఎక్కడ ఉన్నాడు? రామయ్య వద్ద ఉన్నాడు. రామయ్య సోమయ్య వద్ద ఉన్నాడు. సర్వము జగన్నాథము అనగా చంద్రుని వద్ద నుండి మనకు లభించేది ఏది? వెలుగు, దీపము, జ్ఞానము. సూర్యుని వద్ద నుండి కూడా లభించేది వెలుగు, దీపము, జ్ఞానము. కాబట్టి శ్రీ స్వామివారి మాటల్లో ఇంకొంచెం వివరంగా తెలుసుకుందాం. ఓ మానవులారా, నీవు సూర్యుని వల్లే శౌర్యము కలిగి నీ జ్ఞానము అనేడు కిరణాలతో అజ్ఞానమును నశింపజేసుకొని చంద్రుని వలె చల్లని అమృతమయమగు కాంతిని అందరికీ పంచి అమృత స్వరూపుడవై సర్వము జగన్నాథము అనడి బ్రహ్మతత్వమును తెలుసుకోవాలి. ఇక్కడ సోంపల్లివారు, బిరుదేపల్లివారు సర్వము జగన్నాథము అనేది దీపము అన్నది మంత్రము. ఈ మంత్రమును జపించిన లేక శ్రీ స్వామివారి వాక్కులను యథావిధిగా జపించినా చంద్రుని వలె అమృత స్వరూపులవుతారు, సూర్యుని వలె తేజోవంతులవుతారు. ఇంతటితో ఈ గీతావాక్యముల యొక్క సారాంశమును చక్కగా పూర్తి చేసుకున్నాం. ఓం నారాయణ ఆది నారాయణ. తరువాయి భాగంలో మనం శ్రీ స్వామివారు బోధించిన గీతావాక్యములు 294 నుండి 313 వరకు చెప్పుకుందాం. ఈ భాగంలో వెంకయ్యకు వందనం అనే మంత్రం గురించి శ్రీ స్వామివారి మాటల్లో తెలుసుకుందాం. ఓం నారాయణ ఆది నారాయణ. ఓం నారాయణ ఆది నారాయణ. శ్రీవారి పాదరేణువు మాకాని వెంకట్రావు గారికి జయము జయము. రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు శ్రీ వెంకయ్య స్వామి మహారాజ్ కీ జై. ఇంత చక్కని గీతామృతమును మనకు అందించిన శ్రీ వెంకయ్య స్వామి వారికి, శ్రీ మాకాని వెంకట్రావు గారికి శతసహస్ర కోటి నమస్కారములు. ఈ గీతామృతమును మనమందరం పారాయణ చేసి బ్రహ్మజ్ఞానమును పొందుదాం. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నారాయణ ఆది నారాయణ.